మంత్రి అచ్చయ్య నాయుడు ఇటీవల సూపర్ సిక్స్ లో హామీలన్నీ అమలు చేసేశాం ఒక్క ఆడబిడ్డ నిధి పథకం ఉంది అది చేయాలంటే ఆంధ్రాని అమ్మేయాలన్నారు బహుశా మీరు అదే పని మీద సింగపూర్ వెళ్ళారా చంద్రబాబు అంటూ ఫైర్ అయిన మాజీ మంత్రి చెల్లుబోయిన ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు మాటలు ఎప్పుడూ ఎలా ఉంటాయంటే క్వాంటమ్ వ్యాలీ అంటారు ఏఐ ద్వారా ఈ దేశంలోనే మనం అగ్రగామిగా ఉన్నామంటారు ఎక్కడో ఎలాన్మస్ గురించి ఒకసారి పేపర్లో చదువుతారో లేదో చూస్తారో దాన్ని మించిన ఆలోచించిన దగ్గర ఉందంటారు నేను సూటిగా అడుగుతున్నాను ముఖ్యమంత్రి గారు మీరు క్వాంటమ్ వాల్యూ తీసుకొచ్చినా ఏ తీసుకొచ్చినా లేదా కొత్తగా ఏదో పి ఫోర్ చెప్తున్నారు ఏది తీసుకొచ్చినా వ్యవస్థలో నడుస్తున్నటువంటి సంక్షేమానికి సంబంధించిన హాస్టల్స్ పరిస్థితి మీరు చూసారా మాట్లాడితే సింగపూరు జపాన్ లేకపోతే అమెరికా ఇటువంటి దేశాలను పోల్చుకునే మీరు ఈ హాస్టల్లో పిల్లలు పడుతున్నటువంటి అగచాట్ల గురించి పట్టించుకున్నారా సాక్షాత్ మీ హోంమంత్రి గారు ఒక హాస్టల్కి వెళ్ళి భోజనం చేసి ఆ రైస్ బాగోలేదు రేషన్ రైస్ ఎందుకు ఇక్కడ ఇస్తున్నారని అడిగారు అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా రేషన్ రైస్ బాగోలేదని సాక్షాత్తు మీ క్యాబినెట్ మంత్రి చెప్పితే దాని మీద మీరు తీసుకున్నటువంటి బాగోలేని రేషన్ మార్చడానికి చేసిన ప్రయత్నాలు ఏమిటి ఏ హాస్టల్లో చూసినా నీలపప్పు మురికి హాస్టల్లో ఎక్కడా పిల్లలు పడుకోవడానికి చెద్దరలు లేవు దుప్పట్లు లేవు దోమల మయం మీరు గతంలో ఒకసారి దోమల మీద యుద్ధం చేశారు ఇవాళ హాస్టల్ పిల్లలు రక్తం అంతా కూడా ఫీల్ చేస్తున్నాయి హాస్టల్ పిల్లలు ఇవాళ రోగాలు బారిన పడుతున్నారు బీసీ హాస్టల్ అవ్వచ్చు ఎస్సీ హాస్టల్ అవ్వచ్చు ఎస్టీ హాస్టల్ అవ్వచ్చు ఎక్కడ సరైన మరుగుదొట్ట వసతి సదుపాయాలు లేవు ఇవన్నీ చూసినప్పుడు మీరే మీ క్యాబినెట్ మంత్రి గారే ఎండార్స్ చేశారు సరైన రైసు ఈ ప్రభుత్వం సప్లై చేయలేదని దానికి మీ సమాధానం ఏమిటి ఏదైతే హాస్టల్స్ నిర్వహణ ఉందో బీసీ సంక్షేమానికి కానీ ఎస్సీ సంక్షేమానికి కానీ ఎస్టీ సంక్షేమానికి కానీ మీరు గతాన్ని వెతుకుతారు తప్ప మీరు చేయాల్సినటువంటి బాధ్యత అంటే అక్కడ సమస్యను మీరు గుర్తించిన తర్వాత ఆ సమస్య పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం ఏ ప్రయత్నం చేసింది ఆ ప్రయత్నం చేస్తే ఇవి ఎందుకు జరగలేదు దీన్ని నిర్లక్ష్యం చేసిందా లేదా నేను అందుకే ప్రజలను అడుగుతున్నాను మీరే న్యాయ నిర్ణేతలు ఈ హాస్టల్ ని పూర్తిగా గాలి కొదిలేసింది ప్రభుత్వం చూసాం పదిహేను మాసాల ప్రభుత్వంలో ప్రభుత్వ పాలనలో హాస్టల్ మీద ఎక్కడ శ్రద్ధ వహించట్లేదు ఏదైతే బీసీ సామాజిక వర్గ పిల్లలు ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర సరైన తిండి లేక కదా ఆ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళని సరిగా సాకై బడికి పంపని కారణం చేత హాస్టల్లో జాయిన్ అవుతున్నారు కదా ఆ హాస్టల్లో జాయిన్ అయినటువంటి పిల్లలకి ప్రభుత్వమే అమ్మా నాన్న కావాలి ప్రభుత్వమే తల్లిదండ్రి కావాలి ప్రభుత్వమే జవాబుదారీతో పనిచేసేటువంటి వ్యవస్థ కావాలి కానీ ఈ ప్రభుత్వం దాన్ని పూర్తిగా గాలి కొదిలేసింది అంటే అందుకే నేను అన్నాను ఆయన చూపెప్పుడు కూడా ఏ క్వాంటమ్ లేక అమరావతి తప్ప అమరావతి తప్ప ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి అగచాట్ల మీద లేదు కేవలం వారికి మీడియా బలం ఉందని ఆయనే రాయించుకుని ఒక రాత దాని మీద ఆనందపడుతున్నాడు ప్రతిపక్షం ప్రశ్నిస్తుంది ప్రతిపక్షం అడుగుతుంది మీరు ఇక్కడ వైఫల్యం చెందారు హాస్టళ్ల సదుపాయాలలో సదుపాయాల కల్పనలో ఆహారం ఏదైతే హాస్టల్లో పిల్లలకు భోజనం పెడతారో ఆ భోజన వసతి సదుపాయ కల్పనలో పూర్తిగా వైఫల్యం చెందారు క్వాలిటీ రైస్ లేదు క్వాలిటీ కర్రీస్ లేవు సమయానికి ఎక్కడా కూడా హాస్టల్ పిల్లలకి తిండి దొరికేటువంటి పరిస్థితి లేదు దానికి తోడు దోమతరలు సప్లై చేయాలి లేదు అక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు శుభ్రపరచాలి లేకపోతే నిర్మాణం చేయాలి లేదు హైకోర్టులు సుప్రీంకోర్టు ఇవాళ అక్షింతరం వేసింది ప్రభుత్వానికి ఏమిటి ఈ వ్యవస్థ ఈ వ్యవస్థలో ప్రజలు పడుతున్న అవస్థల్ని కోర్టులు న్యాయస్థానాలు మీ మీ కళ్ళ మీ దృష్టికి తీసుకువచ్చినా కూడా ఎక్కడా కూడా ఈ హాస్టల్స్ మీద పూర్తిగా నిర్లక్ష్యం చేసింది ప్రభుత్వం అని అనడానికి సాక్ష్యాలు ఉదాహరణలు మీరు మీడియా మిత్రులను అడుగుతా ఉన్నారు మీరు కూడా ఈ సమాజంలో బాధ్యత కలిగినటువంటి పాత్ర పోషిస్తున్నారు హాస్టల్ విజిట్ చేయండి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేటువంటి పిల్లల్ని అడిగే తెలుసుకోండి హాస్టల్లో ఉన్నటువంటి వసతులు చూడండి ఆ వసతులు సరిగా లేని సమయంలో వాటి కల్పన కోసం ఈ ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుందా ఈ ప్రభుత్వం ఏమైనా ఒక ముందడిగేసిందా లేదు ఈ నిజాన్ని మాట్లాడేటువంటి ప్రతిపక్షం మీద మాత్రం రోజు నిందలు వేస్తుంది ఎందుచేత నేను అడుగుతున్నానంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడులో హాస్టల్ అన్ని బాగుచేయాలని ఒక ప్రయత్నం చేశారు పాఠశాలలన్నీ కూడా బాగైన తర సుమారు మూడు వేల ఏడు వందల పైచీలిక హాస్టల్స్ ఉన్నాయి హాస్టల్లో చదివే పిల్లలకి బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్స్ వచ్చినటువంటి పరిస్థితి తొంభై తొమ్మిది శాతం రిజల్ట్స్ వచ్చే గురుకులాల్లో చదివే పిల్లలకి కానీ ఇవాళ వాళ్ళ సమస్యలతో సతమతమైపోతే చదువుని ఎలా అభ్యసిస్తారు ఆ సమస్యల్ని పరిష్కరించాల్సింది ఎవరు ప్రభుత్వమే కదా ఆ హాస్టల్లో ఉన్న పిల్లల సమస్యల పరిష్కారానికి ప్రధాన భూమిక పోషించాల్సింది ఎవరు ప్రభుత్వమే కదా ఈ ప్రభుత్వం పూర్తి